హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులలో ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠంలోని ద్వారాలు తెరుచుకుంటాయని, ముక్కోటి దేవతలు శ్రీమహావిష్ణువును దర్శించుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని Mukkoti Ekadashi అని కూడా పిలుస్తారు. మోక్షం. ఈ రోజున ఉత్తరద్వారం గుండా వెళ్లి స్వామిని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని, నేరుగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తరద్వార దర్శనం అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. ఉత్తరద్వార దర్శనమంటే ఏమిటి? సాధారణంగా అన్ని దేవాలయాలలో గర్భాలయ ద్వారాలు తూర్పువైపు ఉంటాయి. కాని వైకుంఠ ఏకాదశి రోజున మాత్రం ఆలయానికి ఉత్తర దిశలో ఉన్న ద్వారాన్ని, దీన్నే వైకుంఠద్వారం అంటారు, తెరుస్తారు. భక్తులు ఆ ద్వారం గుండా వెళ్లి స్వామివారిని దర్శించుకోవడాన్నే ఉత్తరద్వార దర్శనం అంటారు. ముక్తి మార్గం. ఉత్తర దిశను విజయం మరియు ముక్తికి సంకేతంగా భావిస్తారు. పురాణాల ప్రకారం శ్రీమహావిష్ణువు ఈ రోజున వైకుంఠంలోని ఉత్తరద్వారాన్ని తెరిచి భక్తులకు దర్శనమిస్తాడని నమ్మకం. దేవతల సమయం. శాస్త్రాల ప్రకారం ఉత్తరాయణం దేవతలకు పగలు. ఉత్తరద్వారం గుండా ప్రవేశించడమంటే పరమాత్మ ఉన్నత లోకంలోకి ప్రవేశించడమని అర్థం. ఈ రోజున ముక్కోటి దేవతలు కూడా ఉత్తరద్వారం ద్వారా వైకుంఠం చేరుకుని స్వామిని దర్శించుకుంటారని ప్రతీతి. అందుకే దీనిని Mukkoti Ekadashi అని కూడా పిలుస్తారు. ఈ రోజున వైకుంఠద్వారం గుండా వెళితే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మరణానంతరం జన్మరాహిత్యం అంటే మోక్షం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. క్షీరసాగర మథనం జరిగినప్పుడు అమృతం ఉద్భవించిన రోజు ఇదేనని చెబుతారు. అమృతం తాగిన దేవతలు అమరత్వం పొందినట్టే ఈ ఉత్తరద్వారం ద్వారా స్వామిని దర్శించిన భక్తులు ఆధ్యాత్మిక అమరత్వాన్ని అంటే మోక్షాన్ని పొందుతారని నమ్మకం. భగవద్గీత. కురుక్షేత్ర సంగ్రామంలో కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసింది కూడా ఈరోజేనని కొందరి నమ్మకం. పూజా విధానం. వైకుంఠ ఏకాదశి నాడు పూజను భక్తిశ్రద్ధలతో ఇలా నిర్వహించాలి. శుభ్రత. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు, పూజాగదిని శుభ్రం చేసుకోవాలి.
అలంకరణ: విష్ణుపటాన్ని లేదా విగ్రహాన్ని తులసి దళాలు, పూలతో అలంకరించాలి. దీపారాధన: నెయ్యితో దీపం వెలిగించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. పారాయణం: Vishnu Sahasranamam పారాయణం, అష్టోత్తరం లేదా పురుష సూక్తం పఠించాలి. నైవేద్యం: పండ్లు, పాలు లేదా కేసరి వంటి ప్రసాదాలను సమర్పించాలి. నియమాలు: ఉపవాసం. ఈరోజు ప్రధాన నియమం ఉపవాసం. ఆరోగ్యం సహకరిస్తే పచ్చి మంచినీరు కూడా తీసుకోకుండా, అంటే నిర్జల ఏకాదశి ఉండటం శ్రేష్టం. వీలుకానివారు పండ్లు తీసుకోవచ్చు. అన్నం వద్దు. ఏకాదశి రోజున అస్సలు బియ్యం లేదా బియ్యంతో చేసిన పదార్థాలు తినకూడదు. జాగరణ: రాత్రంతా నిద్రపోకుండా విష్ణు కథలు వింటూ లేదా మంత్రజపం చేస్తూ గడపాలి. దర్శనం: వైష్ణవాలయాలకు వెళ్లి ఉత్తరద్వారం ద్వారా స్వామిని దర్శించుకోవాలి.